హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ వరలక్ష్మీరాజు. ఏంది ఆవలిస్తున్నా అనుకున్నారా? పొద్దు పొద్దున్న Amazon నుంచి పార్సల్ వచ్చింది, దాన్ని అక్కడ పెట్టమని చెప్పిన. వెనకాల మా పాప వీడియో తీస్తుందని మా ఆయన చూస్తుండా లేదా అని కొంచెం వెనక్కి తిరిగి చూసిన అక్కడ. ఎందుకంటే పార్సల్ పొద్దు పొద్దున వచ్చేసరికి మా ఆయన సీరియస్ అవుతారు, ఎందుకంత ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నావు అని తిడతాడని భయంతో బ్యాక్ చూస్తున్నా. ఇంకో పార్సల్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను చూడండి ఎట్ట పెట్టిర్రో. నా వెనకాల నుంచే మా పిల్లలు వచ్చిర్రు, వాళ్ళు కొంచెం అర్లీగా లేచిర్రు. మీకు విషయం చెప్పనా, సీక్రెట్. అక్కడ మా శ్యామ బ్రష్ చేసుకోకుండా బనానా తింటుంది చూడండి. మా పాప కోసం బేబీ సోప్, సంతూర్ సోపు, పిల్లల కోసం రస్కు. పొద్దున్నే లేజీగా ఉంది కదా, నిద్ర కొంచెం లేటుగా లేచిన, ఎందుకంటే ట్వెల్వ్ వరకు వాటర్ కోసం వెయిట్ చేసి సరిగ్గా నిద్రపోలేదు, అందుకని కొంచెం లేటుగా లేచిన. సండే అయ్యేసరికి మన బంగారు తల్లి వచ్చి కూర్చొని చూడండి. ఆ కోసం సబ్బు, రస్కు, I mean Dettol, పూజ గదిలో పూజ కోసం అవి కాటన్ ఒత్తులు, పూజ ఆయిల్ ఇవన్నీ బుక్ చేసిన. బయట కొనకరా అంటే మా ఆయన నాకు పనుంది నువ్వే తెచ్చుకో అని అంటాడు. నాకేం పిల్లలతో వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది, అందుకని ఆర్డర్ పెట్టిన. ఆర్డర్ పెడితేనేమో ఆయన కోపం వస్తుంది, వెళ్ళి తెచ్చుకోవాలి కానీ మాటి మాటికి ఆర్డర్స్ పెడతావు, ఆన్లైన్ షాపింగ్ ఎక్కువ చేస్తున్నావు అని అరుస్తుండు. చూడండి, ఇది మాకు టూ మంత్స్ వస్తుంది ఆ డెటాల్ బాటిల్ పెద్దది. మా బేబీకి వాడే సోప్ నేను అది బేబీ సంతూర్ సోప్. ఇది ఒకటి కేజీ ప్యాకెట్. నేను బిస్కెట్స్ పూర్తిగా మానేసిన అనమాట, అందులో మైదా షుగర్ ఉంటుందని ఓన్లీ రస్క్ మాత్రమే పెడుతున్నా ముగ్గురు పిల్లలకి. నా తల్లి.